మహోన్నతుడైన దేవుడికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ ముందుగా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరు బాగున్నారు కదూ? ప్రియ దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు జన్మించారు అనే ఒక సిరీస్ కొనసాగుతుంది కనుక గత కాలంలో మనం నిన్నటి దినాన పార్ట్ వన్ చూసుకున్నాం. ఈరోజు పార్ట్ టూ అంశం ఏమిటనగా యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు జన్మించారు అనే అంశం మీద ఈరోజు ధ్యానించుకుందాం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనం. మత్తయి సువార్త మొదటి అధ్యాయం ఇరవై రెండవ వచనం. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెట్టబడును. హల్లెలూయా. ఇమ్మానుయేలు అనగా ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. ఇదిగో కన్యక గర్భమై కుమారుని కనును అనగా ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టుదురు అని ప్రభు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరినట్లు ఇదంతయు జరిగెను. ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము. హల్లెలూయా. ప్రవక్తల ప్రవచనములు నెరవేర్చుటకు యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో జన్మించడం జరిగింది. అంతకంటే ప్రాముఖ్యంగా బాధలలో, కష్టాలలో, శోధనలో, ఇరుకులో, ఇబ్బందులో ఉన్నటువంటి మనందరికీ తోడుగా ఉండడానికి ఆయన ఈ లోకంలో జన్మించడం జరిగింది. అందుకే ఈ క్రిస్మస్ క్రిస్మస్ పండుగ మనం ఎందుకు చేసుకుంటున్నామంటే ఆయన మనకు తోడుగా ఉండడానికి పరలోకమును విడిచిపెట్టి భూలోక భూలోకానికి వచ్చి భూలోకంలో నరావతారిగా జన్మించాడు కనుక మనం క్రిస్మస్ పండుగ చేసుకోవాలి. ఎందుకంటే ఆయన మనకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఇమ్మానుయేలు అనగా భాషాంతరమున దేవుడు మనకు తోడు. యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకంలో ఎందుకు జన్మించారు అంటే ఇమ్మానుయేలుగా ఉండడానికి జన్మించాడు. ఆయన ఇమ్మానుయేలు అనగా హెబ్రీ భాషలో హిమ్మానుయేలు అను పదమునకు తెలుగులో దేవుడు మనకు తోడు అని అర్థము. దేవుడు ఆయా కాలంలో ఆత్మగా దిగివచ్చి కొంతమంది ప్రవక్తల ద్వారా ఆయన మాట్లాడాడు. ప్రవక్త ద్వారా మాట్లాడిన ప్రవచనం నెరవేర్చుట కొరకు ఆయన వచ్చి ఉన్నాడు. ఆ ప్రవచనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటనగా దేవుడు మనకు తోడై ఉన్నాడు, దేవుడు మనకు తోడై ఉన్నాడు అని పేరు ఆయనకి పెట్టబడుతుంది అని చెప్పి ప్రవక్త ద్వారా తెలియజేయబడింది. మరి ఆ ప్రవక్త ఎవరు?
అని చెప్పి మనం పరిశీలించినట్లయితే యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం, యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనంలో ప్రవచిస్తున్నారు. ఎవరు? యెషయా ప్రవక్త. ప్రవక్తలలోనే పెద్ద ప్రవక్త అయినటువంటి ఆ ప్రవక్త గారు ప్రవచిస్తున్నారు. ఎప్పుడు? యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకానికి రాకముందు కొన్ని వందల సంవత్సరాల క్రితమే. బైబిల్ ఎప్పుడు కూడా పుక్కిటి పురాణం కాదండి. యేసుక్రీస్తు ప్రభువారు వస్తాను అని వందల సంవత్సరాల కింద నుంచే ప్రవచనాలు రిలీజ్ అయ్యాయి. వందల సంవత్సరాల క్రితం నుంచే ఆయన గురించి ప్రవచిస్తూ వచ్చారు ప్రవక్తలు. ఆయన ఏదో సాధారణ మనిషి వలె అందరి వలె జన్మించి వెళ్ళిపోయిన వ్యక్తి కాదు. యేసుక్రీస్తు ప్రభు వారు ప్రత్యేకమైన వ్యక్తి. ఆయన దేవుని కుమారుడు, దేవుడై ఉన్నాడు. ఆయన ఇమ్మానుయేలుగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఇమ్మానుయేలు అనగా భాషాంతరంన దేవుడు మనకు తోడు. అయితే ఏడు వందల యాభై సంవత్సరాల క్రితమే యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకానికి రాకముందు ఏడు వందల యాభై సంవత్సరాల క్రితమే యెషయా ప్రవక్త ప్రవచించడం జరిగింది. ఏమని చదువుకుందాం? యెషయా గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగో వచనం. కాబట్టి ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి. కన్యక గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టును. ఇక్కడ ఫుట్ నోట్స్లో ఇమ్మానుయేలునగా దేవుడు మనకు తోడై ఉన్నాడు అని చెప్పి రాయబడింది. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూ చూపుచున్నాడు, చూడండి, ఆలకించండి, ఆలకించుడి. కన్య గర్భవతి అయి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలని పేరు పెట్టును. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఏనాడో ఏనాడో యెషయా ప్రవక్త ప్రవచించడం జరిగింది. చాలామంది ప్రవక్తలు యేసుక్రీస్తు ప్రభు వారి రాకడ గురించి ప్రవచించడం జరిగింది. అయితే ఇదే ప్రవచనం కరెక్ట్గా ఇమ్మానుయేలని ప్రవచనం మాత్రం యెషయా గారు ప్రవచించడం జరిగింది. ఆయన యొక్క యెషయా గ్రంథంలో లిఖించడం జరిగింది, రాయడం జరిగింది. కాలాలకు అతీతుడు నా యేసుక్రీస్తు ప్రభువారు, సమయాలకు అతీతుడు, ప్రాంతాలకు అతీతుడు. నువ్వు ఏ కులంలో పుట్టినా, ఏ మతంలో పుట్టినా, ఏ జాతికి చెందినా యేసుక్రీస్తు ప్రభువాడు యేసుక్రీస్తు ప్రభువారు నీకు తోడై ఉంటాను అని చెప్పడానికి ఈ లోకానికి వచ్చాడు. ఈ భూలోకంలో యేసుక్రీస్తు ప్రభువారు ఎందుకు జన్మించారు అంటే, నీతిగా బ్రతికే నీకు తోడై ఉండడానికి. నీతి కోసం నీవు కష్టపడుతుంటే, నిందలొస్తుంటే, నీతి కొరకు నువ్వు బ్రతుకుతుంటే నీకు శ్రమలు వస్తుంటే, నీతి కొరకు బ్రతుకుంటే నీకు శోధనలు వస్తుంటే, దేవుడు అంటున్నాడు, నీకు తోడై ఉండడానికే నేను వచ్చి ఉన్నాను ఈ లోకానికి అని చెప్పడానికే ఈ నామం యొక్క ఉద్దేశం. ఆయనకు అనేక నామములలో ఇది ఒక నామమై ఉన్నది. అది ఏమిటనగా ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడై ఉన్నాడు. నీకు నాకు మన శోధ శోధనలో, మన నిందల్లో, మన అవమాన అవమానాల్లో, మన బాధల్లో దేవుడు మనకు తోడై ఉన్నాడు. కానీ ఈరోజు నువ్వు పిలవకుండానే ఈ క్రొత్త నిబంధనలో యేసుక్రీస్తు ప్రభు వారు ఇమ్మానుయేలుగా నీ దగ్గరికి వచ్చాడు. ప్రవక్తల కాలంలో, పాత నిబంధన కాలంలో చాలామంది ఆయన్ని పిలిచారు, బ్రతిమిలాడాడు. ఎలాగో చూద్దాం ఒకసారి. నిర్గమకాండం ముప్పై మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం చదువుకుందాం. ఈ పద్నాలుగో వచనంకు ముందు ఆ యొక్క మోషే గారు, ప్రభువా, ఇంతమంది ప్రజల్ని నేను ఎలా నడిపించాలయ్యా, ఇంతమంది జనాంగాన్ని నేను ఎలా నడిపించాలయ్యా అని చెప్పేసి ఆయన బాధపడుతూ, ప్రభువా చూడండి ఒకసారి పన్నెండు నుంచి చదువుకుంటే, మోషే యెహోవాతో ఇట్లనెను, చూడుము, ఈ ప్రజలను తోడుకొని పొమ్మని నీవు నాతో చెప్పుచున్నావు గాని నాతో ఎవరిని పంపెదవో అది నాకు తెలుపలేదు. నీవు నేను నీ పేరు పెట్టి నిన్ను ఎరిగి ఉన్నాను ఉన్నను నా నా కటాక్షము నీకు కలిగి ఉన్నదని చెప్పితివి కదా. నేను నీ పేరు పెట్టి నిన్ను ఎరిగి ఉన్నాననియు నా కటాక్షము నీకు కలిగి ఉన్నదని చెప్పితివి కదా. కాబట్టి నీ కటాక్షము నా ఎడల కలిగిన ఎడల నీ నీ కటాక్షము నా ఎడల కలుగునట్లుగా దయచేసి నీ మార్గమును నాకు తెలుపుము. ప్రార్థన చేస్తున్నాడు మోషే, ప్రభువా, ఇంతమంది జనాంగమును ఎలా నడిపించాలయ్యా, ఎలా పోషించాలయ్యా, నేను ఒంటరి వాడను, నా కోసం ఎవరిని పంపిస్తావు, నాకు తోడు ఎవరిని పంపిస్తావు అని చెప్పేసి అతను బాధపడుతూ, అప్పుడు నేను నిన్ను తెలుసుకుందును, చిత్తగించుము, ఈ జనము నీ ప్రజలే కదా, ఇంతమంది ఈ ప్రజలందరూ నీ ప్రజలే కదా, వీళ్ళందరూ ఎలా పోషించాలయ్యా, ఎలా నడిపించాలి, నాకు ఎలాగయ్యా సూచన ఏంటయ్యా ప్రభు, నేనేం చేయాలయ్యా, నాకు ఎవరు తోడు పంపుతావయ్యా అని చెప్పేసి అడుగుతున్నప్పుడు అందుకు ఆయన దేవుడు అంటున్నాడు, నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువారు దేవాతి దేవుడు అకాలంలో చెప్తున్న మాట ఏంటంటే, మోషేతో నా సన్నిధి నీకు తోడుగా వచ్చును. పద్నాలుగో వచనం, నేను నీకు విశ్రాంతి కలుగజేసేదను. నా సన్నిధి నీకు తోడుగా వచ్చినప్పుడు మనకు విశ్రాంతి కలుగుతుందట. ఆయన యొక్క సన్నిధి, దేవుని యొక్క సన్నిధి మనము కలిగి ఉన్నప్పుడు మనకేముంటుంది? విశ్రాంతి, నెమ్మది. హల్లెలూయా.
మనం చనిపోయిన తర్వాత కూడా మన ఆత్మకు నిత్య విశ్రాంతిని, సమాధానమును ఇచ్చేది ఏమిటి అంటే ఆయన సన్నిధి. ఆయన సన్నిధి మనకి తోడుగా ఇస్తానంటున్నాడు. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు. దేవుని సన్నిధిని మనకు తోడుగా ఇస్తానని అన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని పంపాడు. యేసుక్రీస్తు ప్రభు వారు ఇమ్మానుయేలుగా వచ్చి మనకు తోడుగా ఉన్నాడు నేడు. హల్లెలూయా. మోషే, నీ సన్నిధి రాని ఎడల ఇక్కడి నుండి మమ్ము తోడుకొని పోకుము. హల్లెలూయా. మనం కూడా ఈ విధంగా ప్రార్థించే వారమై ఉండాలి. ప్రభువా, నీ సన్నిధి మాకు తోడుగా రాని ఎడల మమ్మల్ని పోనీయకుము ప్రభువా అంటున్నాడు. మనం కూడా ఈ విధంగా ప్రార్థించే వారం కూడా, ప్రభువా ఎల్లప్పుడూ నీ సన్నిధి మాకు తోడుగా ఉంచాయా అని చెప్పి మనం ప్రార్థించినప్పుడు ఆయన సన్నిధి ఎల్లప్పుడూ మనతో ఉంచుతాడు. ఆయన పరిశుద్ధాత్మను మనకు ఎల్లప్పుడూ తోడుగా ఉంచి మనం ఎలా వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి, ఏం చేయాలి, ఏ విధంగా నడుచుకోనాలి, ఏ విధంగా మాట్లాడాలి, ఏ విధంగా ప్రవర్తించాలి, సమస్తమును ఇమ్మానుయేలుగా ఉండి తోడుగా ఉండి నడిపిస్తూ ఉంటాడు ఆయన. హల్లెలూయా. దేవుడు మనకు తోడై ఉన్నాడు. ఆయన మనకి తోడై ఉండి నడిపించే దేవుడై ఉన్నాడు. నీవు మాతో వచ్చుట వలనే కదా అట్లు మేము, అనగా నేను నీ ప్రజలను భూమి మీదున్న సమస్త ప్రజలలో నుండి ప్రత్యేకించబడుదుమని ఆయనతో చెప్పెను. హల్లెలూయా. దేవుది దేవునితో అంటున్నాడు మోషే, అయా మీ సన్నిధి నాతో మాకు తోడుగా వస్తూనే కదా మేము ప్రత్యేకించబడేది. మీ సన్నిధి, మీ పరిశుద్ధాత్మ మాకు తోడుగా ఉంటేనే కదా మేము ప్రత్యేకించబడిన జనాంగమని ఈ లోకానికి తెలిసేది. ఈ ప్రపంచానికి మేము ప్రత్యేకించబడిన జనాంగమని, ఏర్పరచబడిన రాజులైన యాజక సమూహమని తెలియబడేది ఎప్పుడు ప్రభువా అంటే నీ సన్నిధి, మీ తోడు మాతో వచ్చినప్పుడే కదా ప్రభువా నీ సన్ని చెప్పి ఆయన ప్రభుతో అన్నప్పుడు ఆ ప్రభు అంటున్నాడు, నా సన్నిధి నీకు నీకు తోడుగా వచ్చును అని చెప్తున్నాడు. హల్లెలూయా. దేవుని సన్నిధి మనకు తోడుగా వస్తే మనము ఎంతటి కష్టతరమైన మన గమ్యాన్ని చేర్చుకో చేరగలం. మన యొక్క శోధనలో, బాధలో, వేదనలో మన ఎంత సమస్య అయినా మనం జయించగలుగుతామంటే, ఇప్పుడు సేవకులు అనేకులు చాలా బాధపడుతున్నారు. చాలా ఇప్పుడున్న పరిస్థితుల్లో చాలా ఇక్కట్లలో ఉన్నారు. ఆర్థిక ఇబ్బందుల్లోనూ శోధనలోనూ ఉన్నప్పుడు వాళ్ళు ఎలా బ్రతుకుతున్నారు అనుకుంటున్నారు మీరు?
దేవుని యొక్క తోడు ఉండడం వలన, ఇమ్మానుయేలుగా ఆయన వారికి తోడుగా ఉండడం వల్లనే విశ్వాసులు ఏ విధంగా బ్రతుకుతున్నారు అనుకుంటున్నారు ఈ రోజుల్లో? దేవుని సన్నిధి, ఆయన పరిశుద్ధాత్మ ఇమ్మానుయేలుగా ఉండబట్టే జీవించగలుగుతున్నారు. ప్రతి బాధలో, ప్రతి శోధనలో, ప్రతి ఒక్క కార్యక్రమంలో, ప్రతి ఒక్క ఆటంకంలో జయించుటకు శక్తినిస్తూ ఆయన తోడుగా ఉంటున్నాడు. ఆయన తోడుగా వస్తున్నాడు కాబట్టే మనము ఈరోజు జయించగలుగుతున్నాం. ఈరోజు మనము ప్రతి సమస్యను, సాతాను పెట్టే ఈ యొక్క కుయుక్తుల నుంచి మనము తప్పించుకొని ఎలా బయటపడుతున్నాము అంటే కేవలం ఆయన మనకు ఇమ్మానుయేలుగా ఉన్నాడు కాబట్టే. హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనకు తోడుగా ఉన్నాడని మనం నమ్మాల. మొట్టమొదటిగా మనం ఏం చేయాలా? దేవాతి దేవుడు ఆయన సన్నిధి మనకు తోడుగా ఉందని నమ్మాల. మొట్టమొదటిగా మోషే గారు ప్రార్థించినట్టు మనం ప్రార్థించాలా. అయ్యా, ఈ సంఘాన్ని ఎలా నడిపించాలయ్యా, అయ్యా ఈ యొక్క కుటుంబాన్ని ఎలా నడిపించాలయ్యా, అయ్యా ఈ యొక్క సమాజాన్ని ఎలా నడిపించాలయ్యా, నేను ఒంటరి వాడని, నాకు నేను ఎలా ఉండాలి ప్రభువా, నేను ఎలా నడిపించాలి ప్రభువా ఈ కుటుంబాన్ని, సంఘాన్ని అని చెప్పేసి మనము ఆయన్ని వేడుకోనాలి. నాకు ఒక సూచన చూపించు ప్రభువా, నేను నాతోటి ఎవరు పంపుతావు ప్రభువా అంటే, అప్పుడు ప్రభు ఏం చేస్తారంటే పరిశుద్ధాత్మ అను తోడును, ఆయన సన్నిధి అనే తోడును పంపించి మనల్ని మన సమస్యల నుంచి విడిపించ సిద్ధముగా ఉన్నాడు దేవుడు. మనందరం కూడా వేడుకోవాలి, దేవా నాకు తోడుగా ఉండండి. ఆ రోజు మోషే గారు ప్రార్థించినట్టు మనం కూడా ప్రార్థించాలి. పాత నిబంధన కాలంలో భక్తులైతే పాపం అయా ఏం పంపెదవు, ఎలా పంపెదవు అని చెప్పేసి ప్రార్థించారు. కానీ క్రొత్త నిబంధనలోకి వచ్చేసరికి ఆయనే తనకు తానుగా కల్పించుకొని నీకోసం నా కోసం ఈ భూమి మీదకి రావడం జరిగింది. ఈ భూమి మీదకి వచ్చి ఆయన నీ యొక్క శోధనలో, నీ యొక్క బాధలో, నీ యొక్క ఇరుకులో, నీ యొక్క ఇబ్బందుల్లో, నీ యొక్క సమస్యల్లో, నీ యొక్క వేదనలో తోడుగా ఉండి వాటిని జయించుటకు శక్తిని అనుగ్రహించే దేవుడుగా ఉన్నాడు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఆయన మనకు తోడుగా ఉన్నాడని మనం నమ్మాలి. నమ్ముట వలనే సమస్తము సాధ్యమే. నమ్మని వాని విషయంలో కార్యాలు జరగవు, కానీ నమ్ముట వలన నమ్మువానికి సమస్తము సాధ్యమే అని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆయన మనకు ఇమ్మానుయేలుగా ఉన్నాడు అని నువ్వు నమ్మాలి. నీకొచ్చిన శోధన బట్టి, నీకొచ్చిన బాధను బట్టి, నీకొచ్చిన ఇరుకు ఇబ్బందిని బట్టి, నాకెవరూ లేరు, నన్ను ఎవరు పట్టించుకోవట్లేరు, నన్ను పట్టించుకోవడానికి ఎవరు లేరు అని చెప్పేసి నువ్వు బాధపడుతున్నావేమో. తే వాక్యం సెలవిస్తుంది ఏంటంటే నూట పద్దెనిమిదవ కీర్తన పద్దెనిమిదవ ఎనిమిదవ వచనంలో ఉంటుంది. ఏమనంటే, మనుష్యులను నమ్ముకొనుట కంటే, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అని చెప్పి వాక్యం సెలవిస్తుంది. కనుక దేవుడు మనకు తోడై ఉన్నాడని మనం నమ్మాల. అంది అది తెలియజేయడం కొరకే ఆయన ఇమ్మానుయేలుగా ఈ లోకంలోనికి వచ్చి ఉన్నాడు. ఆ విషయం నువ్వు నమ్మకపోతే నీ జీవితంలో కార్యాలు జరగవు. నువ్వు సాతాను పెట్టే శోధనను జయించలేవు. ఆ విషయం నీకు తెలిసి తెలిసి ఉండాలి. ఏ విషయం? ఇమ్మానుయేలుగా ఉన్నాడు ఆయన, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అనే విషయం నీకు తెలియాలి. అది తెలిసిన తర్వాత నువ్వు నమ్మాలి. ఆ తెలిసిన విషయాన్ని నువ్వేం చేయాలి? నమ్మాలి. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ప్రతి సమస్య నుంచి నన్ను విడిపిస్తాడు, ప్రతి శోధనను జయించుటకు శక్తినిస్తాడు అని నువ్వు నమ్మాలి. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు అని నువ్వు నమ్మినప్పుడు ఆయన నీకు నిన్ను ఖచ్చితంగా విజయానికి దోహదపడతాడు, విజయపు అంచుల్లో నిలబెడతాడు, పరలోకంలో నిన్ను నిలబెట్టే దేవుడై ఉన్నాడు. ఎప్పటి వరకు ఆయన తోడుగా ఉంటాడు? హల్లెలూయా. ఇది కూడా కొంతమందికి సందేహంగా ఉంటుంది. ఆయన ఎప్పటి వరకు తోడు ఉంటాడండి అని చెప్పేసి చాలామంది అడుగుతుంటారు. చదువుకుందాం అది కూడా, ఆయన ఎప్పటి వరకు తోడుంటాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవయవ వచనం, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించితునో వాటినన్నిటినీ గైకొనవలెనని వారికి బోధించుడి. ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పెను. హల్లెలూయా. యు యుగము అంతమయ్యేంత వరకు కూడా, యుగ సమాప్తి వరకు, నువ్వు పరలోకం వెళ్ళే వరకు ఆయన నీకు తోడుగా ఉండి నడిపించే దేవుడై ఉన్నాడు. యుగ సమాప్తి వరకు, అంతము వరకు ఆయన నీకు తోడుగా ఉంటానని చెప్పేసి మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఎవరు ఇరవయో వచనం, మత్తయి సువార్త చివరి వచనం ఏంటంటే, యుగ సమాప్తి వరకు నేను మీకు తోడై ఉన్నాను అని చెప్తున్నాడు. ఏం చేస్తే తోడై ఉంటాడు? నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటన్నిటినీ గైకొనవలెను. మొట్టమొదటిగా మనం చేయాలి, యేసుక్రీస్తు ప్రభువారు తాను జీవించిన ముప్పై మూడున్నర సంవత్సరంలో మూడున్నర సంవత్సరాలు సువార్త పరిచర్య, దేవుని రాజ్య స్థాపన జరిగిస్తూ ఆయన చెప్పిన సంగతులు ఏవైతున్నాయో వాటన్నిటి గైకొనాలి. వాక్యాన్ని తెలుసుకోవాలి, వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి. ఏ ఏ విన్నారో మీరు, నేను ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో, నేను ఏ ఏ సంగతులను, ఏ ఏ సంగతులను, ఏ ఏ విషయాలను, ఏ ఏ మర్మములను మీకు బయలుపరిచానో, ఏ ఏ ఆజ్ఞలను మీకు అప్పగించానో, ఆజ్ఞ ఆజ్ఞాపించేతినో వాటన్నిటినీ గైకొనవలెనని వారి వారికి బోధించుడి. మీరు గైకొనాలి, అనేకులకి బోధించాలి. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జనన మరణ పునరుద్ధానములను వివరించుటయే సువార్త. ఈ సువార్తను నువ్వు గ్రహించాలి. ఆయన జనన మరణ పునరుద్ధానములను నువ్వు గ్రహించాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, నువ్వు అనేకులకు బోధించాలి, సువార్త ప్రకటించాలి. ఏం బోధి ఏం అనేకులకు బోధించాలి. ఏం బోధించాలి? ఆయన జననమును, ఆయన ఇమ్మానుయేలుగా వచ్చి ఉన్నాడు, దేవుడు మనకు తోడుగా ఉన్నాడు అని చెప్ప చెప్పి బోధించి వెలుగులోనికి యేసుక్రీస్తు ప్రభు వారి యొద్దకు మీరు నడిపించినప్పుడు, నీకు సువార్త ప్రకటిస్తున్నప్పుడు, నువ్వు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి ప్రకటిస్తున్నప్పుడు పోరాటాలు వస్తాయి, ఇరుకులు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, శోధనలు వస్తాయి, వస్త్రహీనత వస్తుంది, అంగవైకల్యం రావచ్చు, మరణం రావచ్చు, హతసాక్షి కావచ్చు. ఏమి జరిగినా కూడా భయపడద్దు, భయపడద్దు. ఎందుకు అంటే దేవుడు ఇమ్మానుయేలుగా ఉన్నాడు. హల్లెలూయా. ఎప్పటి వరకు తోడుగా ఉంటాడట ఆయన? ఈ యుగ సమాప్తి వరకు నేను మీకు తోడుగా ఉన్నాను కనుక మీరు భయపడద్దు. నేను ఇమ్మానుయేలుగా ఉన్నాను, నిరంతరము యాజకుడునై ఉన్నాడు, నిరంతరము దేవుడనై ఉన్నాను, నిరంతరము నేను మీ గురించి ఆలోచించేవాడునై ఉన్నాడు. మీ చింత యావత్తు నా మీద వేయుడి, ఎందుకంటే నేను మీకు తోడుగా ఉన్నాను. ఇమ్మానుయేలుగా నేను ఈ లోకంలోకి వచ్చి ఉన్నాను. యుగ సమాప్తి వరకు మీరు బోధించుడి, యుగ సమాప్తి వరకు, బూదిగంతముల వరకు మీరు ఈ సువార్తను ప్రకటించుడి. అప్పుడు నేను యుగ సమాప్తి వరకు నేను మీకు తోడుగా ఉంటాను, ఇమ్మానుయేలుగా నేను వచ్చి ఉన్నాను అని చెప్పేసి ఆ యొక్క దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. కనుక ప్రియ దేవుని బిడలారా, దైవ జనాంగమా, దేవుడు మనకు తెలియజేసేది ఏంటంటే, నేను ఇమ్మానుయేలుగా వచ్చి ఉన్నాను. భాషాంతరంలో ఇమ్మానుయేలు అనగా హెబ్రీ బా హెబ్రీ పదమైనటువంటి ఇమ్మానుయేలు పదమునకు తెలుగు అర్థము ఏమిటి అనగా దేవుడు మనకు తోడు, దేవుడు మనకు తోడై ఉన్నాడు గనుక భయపడద్దు. సువార్త ప్రకటించడానికి భయపడద్దు. ఆయన యొక్క జనన మరణ పునరుద్ధానములు బోధించుటకు భయపడద్దు. ఇవన్నీ మనం గైకొన్న వారమై ఇదంతా ప్రకటించే వారంగా మనం ఉన్నప్పుడు ఆయన ఎల్లప్పుడూ కూడా మనకి ఈ యుగ సమాప్తి వరకు, మన పోకడ పోయేంత వచ్చేంత వరకు, ఆయన రాకడ వచ్చేంత వరకు, మనల్ని పరలోకం తీసుకుపోయేంత వరకు ఆయన సన్నిధి మనకెల్లప్పుడూ కూడా తోడుగా ఉంటుంది. ఎప్పుడు అంటే ఆయన ఆజ్ఞలను మనం గైకొన్నప్పుడు, నేను మీ ఏ సంగతులైతే ఆజ్ఞాపించుతునో వాటన్నిటిని గైకొన్నప్పుడు, అంటే వాక్యమును అంగీకరించితే ఏ ఏ సంగతులు దేవుడు వాక్యమై ఉన్నాడు, వాక్యం ద్వారా ఏమైతే బోధించాడో ఆ విషయాలన్నిటినీ మీరు గ్రహించినట్లయితే, వాటి ప్రకారం నడుచుకున్నట్లయితే నేను యుగ సమాప్తి వరకు మీకు తోడుగా ఉన్నాను. ఈ క్రిస్మస్ పండుగ సందర్భంగా ప్రియ దేవుని బిడ్డలారగా మనందరికీ దేవుడు తోడై ఉన్నాడు. ఆయన కోడి తన పిల్లలను ఏ విధంగా తన రెక్కల చాటున కాపాడుకుంటుందో ఆ విధంగా తన రెక్కల చాటున ఆయన దక్షిణ హస్తము క్రింద మనల్ని కప్పి రక్షిస్తూ ఉంటాడు. ఆయన కాపాడుతూ ఉంటాడు. యుగ సమాప్తి వరకు కూడా కాపాడుతూ ఉంటాడు. కనుక మనము ఆయన ఇమ్మానుయేలు దేవుడని నమ్మవలసిన వారమై ఉన్నాము. నమ్మాలి. ఆయన అనేకులకు సహాయం చేయమని చెప్పాడు. వస్త్రము లేని వారికి వస్త్రమై ఉన్నాడు. విధవరాండ్లను ఆదరించుడి, దిక్కులేని వారిని పోషించుడి, దిక్కులేని వారికి విధవరాండ్లకు మీరు పట్టించుకున్నట్టయితే అదే నిజమైన భక్తి అని చెప్పి వాక్యము రాయబడి ఉన్నది. దిక్కులేని వారికిను విధవరాండ్లకును నువ్వు చేయుతనిచ్చినట్లయితే దేవుడు నీకు నిత్యము తోడై ఉంటాడు. అదే వాక్యమును ఆయన ఆజ్ఞాపించినది గైకొనడం అంటే అదే. పేదలకు సువార్త ప్రకటించుటయు, దిక్కులేని వారిని ఆదుకొనుటయు, విధవరాండ్లను ఆదరించుటయు ఆదుకొనుటయు, రెండు అంగీలున్నవాడు ఒక్క అంగీ కూడా లేనివాడికి ఇచ్చుటయు, దేవుని ప్రేమను ప్రకటించుటయు, సువార్త ప్రకటించుటయు, యేసు క్రీస్తు ప్రభు వారి యొక్క జనన మరణ పునరుద్ధానములు ప్రకటించుటయు, ఇవన్నీ మనము ఆయన ఆజ్ఞాపించిన విషయాలు గనక అవి మనము గైకొని నడుచుకుని ఎడల యుగ సమాప్తి వరకు నేను మీకు తోడై ఉన్నాను అని చెప్తున్నాడు దేవుడు. కనుక ఈ మాటలు ఆలకించి దేవుని ఉద్దేశానుసారంగా ఈ క్రిస్మస్ సందర్భంగా మీరు దేవుని ఆజ్ఞాపించిన ఆజ్ఞలను పాటిస్తూ సువార్తను బోధిస్తూ ఉన్నట్లయితే యుగ సమాప్తి వరకు దేవుడు మీకు తోడై ఉంటున్నాడని ఉన్నాడని చెప్తున్నాడు. కనుక మీరు అది నమ్మి విశ్వసించి దాని ప్రకారం నడుచుకోవాల్సిందిగా కోరుకుంటూ దేవుడు మీకు ఇమ్మానుయేలుగా తోడుగా ఉండాలని, నిరంతరము తోడై ఉండాలని ఈ చిన్ని సందేశం ముగిస్తున్నాను. అందరికీ సెలవు. హల్లెలూయా.